హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము రోజ్ హిల్స్ చర్చ్కి వెళ్ళాము. మా పిల్లల్ని తీసుకొని, మా తోటికోడలు, నేను, మా ఫ్రెండ్ ఫుల్గా ఎంజాయ్ చేసాము. చూడండి, మా చిన్నోడు చెప్తున్నాడు హాయ్ ఫ్రెండ్స్ అంట. మేము ఈరోజు బీచ్కి వెళ్తున్నాము అని చెప్తున్నాడు. ఇది వచ్చేసి చిలకల జంక్షన్. ఈ ప్లేస్ని అందరూ చిలకల జంక్షన్ అని పిలుస్తారు. ఫైనల్గా అయితే మనం చర్చ్కి అయితే వచ్చేసాం. చూసారా, ఒకవైపు మసీద్, ఇంకొక వైపు ఏంటంటే టెంపుల్, ఇంకొక వైపు చర్చ్ ఉంటుందన్నమాట. ఒకే కొండ మీద ఈ మూడు ఉంటాయి. మీరు ఎక్కడ చూసుండరు, ఇది వైజాగ్లోనే ఉన్నది. మీరు కూడా వైజాగ్ ఎప్పుడైనా వస్తే విజిట్ చేయండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు విజిట్ చేయాలి అనుకుంటే వెళ్ళి విజిట్ చేయొచ్చు. అక్కడ నుంచి ఇక్కడ ఏంటంటే పిల్లలకి గుండ్లు చేపిస్తారు. ఇక్కడ ఏమైనా అనుకుంటే జరుగుతుంది అని చెప్పి కొంతమంది నమ్మకం. చూసారా ఎంత బాగుందో, బాగా కన్స్ట్రక్షన్ చేశారు. ముందైతే కొంచెం చిన్నగానే ఉండేది, ఇప్పుడు మొత్తం ఎక్స్టెన్షన్ చేసి చాలా పెద్ద చర్చ్ కట్టారు. ఇది వచ్చేసి మెయిన్ చర్చ్. చూసారా, ఇక్కడ సండే సండే ప్రేయర్స్ అవుతాయి. ఆ చర్చ్ దగ్గర నుంచి వ్యూ చూడండి, మొత్తం బీచ్ కనిపిస్తుంది కదా, బీచ్ కనిపిస్తుంది. ఇక్కడ జట్టి అంటారు కదా, ఆ జట్టి అవి కూడా కనిపిస్తాయి. ఇక్కడ షిప్స్ అవి కూడా వెళ్తూ ఉంటాయి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి నవరాత్రి టైంలో ఇటు నుంచి సింధియా వైపు వరకు బోట్ అనేది వెళ్తూ ఉంటుంది అక్కడ గుడికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి పోర్ట్, తర్వాత ఈ జట్టి అన్నీ కనిపిస్తాయి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు.